నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన చిన్ని నందనవనంలో పూసిన అందమైన అద్భుతాలు చూసేసుకుందాం రండి. సో ప్రతిరోజు ఫ్లవరింగ్ అనేది ఉండేది, ఒక్కరోజు కూడా ఫ్లవర్ లేకుండా అయితే ఉండదు. ప్రతి చెట్టుకైతే ఫ్లవర్స్ ఉంటాయి, ఈవెన్ గులాబీలు, మందారాలు అన్నీ కూడా. సో ఇది వచ్చేసి మనకి నిన్నొచ్చిన ఫ్లవర్. ఈ రోజు కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. జస్ట్ ఈ ఒక్క లీవ్ ఒక్కటే ముడుచుకుని పోయింది, మిగతా అదంతా కూడా చూడండి. తర్వాత ఈ రోజు వచ్చిన ఫ్లవర్ ఎంత కలర్ఫుల్గా ఎంత పెద్ద సైజులో ఉన్నాయి కదా. మళ్ళీ ఇదిగోండి టుమారోకి రెడీ అవ్వడానికి ఉన్న మొగ్గ, దీని నుంచి కూడా ఫ్లవర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మిగతా ఫ్లవర్స్ అన్నీ చూసేసుకునే ముందు లైక్ చేయండి. అదేవిధంగా ఇయర్ ఎండ్ అవ్వడానికి వస్తుంది, థర్టీ కే సబ్స్క్రైబర్స్ చేసేయండి. మీరు తలుచుకుంటే సెకండ్లో చేసేస్తారు. సో నెక్స్ట్ సేమ్ ఫ్లవర్ చూడండి ఎంత పెద్ద సైజులో వేరే చెట్టుకు. సో మనం సబ్స్క్రైబర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. Next pink flower. So ఈజీగా మొక్కల్ని ఖర్చు లేకుండా శ్రమ లేకుండా గ్రోత్ చేసుకోవాలి, సంవత్సరాల పాటు మొక్కలు అనేవి హెల్తీగా ఉండాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకుంటేనే కదా. సో ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా అప్డేట్స్ వస్తాయి. అందుకనేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి orange and red colour combination మందారం, అన్నీ హైబ్రిడ్ మందారాలే ఫ్రెండ్స్. నెక్స్ట్ రెడ్ రెక్క మందారం. చాలామంది హైబ్రిడ్ మందారాలు తీసుకొని వచ్చేసి నర్సరీకి తెచ్చిన తర్వాత నర్సరీ నుంచి వాటికి ఉన్న మొగ్గలు కొన్ని మాత్రమే ఫ్లవరింగ్లా మారడం, మొగ్గలు రాలిపోవడం, ఇంకా దాని నుంచి గ్రోత్ అనేది రావట్లేదు అనేసి చాలామందికి అడుగుతున్నారు. సో మన దగ్గర మీరు మొక్కలన్నీ చూస్తున్నారు ఎంత హెల్తీగా, అండ్ కొలాప్స్ అయిన ప్లాంట్స్ని కూడా చాలా చాలా హెల్తీగా గ్రో చేస్తున్నాము. మోస్ట్లీ హైబ్రిడ్ మందారాలు అవి ఎంత హెల్తీగా ఉన్నాయనేది మీరు మన షార్ట్స్లో ప్రతి ఒక్క వీడియోస్లో చూడడం జరుగుతుంది. And regular growthing day by day improvement అనేది మీరు చూడొచ్చు. సో ఇవన్నీ చాలా చాలా తక్కువ దాంట్లోనే మనం మొక్కల్ని గ్రో చేస్తున్నాము, సరేనా. సో ఇక్కడ పండ్లు అవన్నీ కూడా మీరు చూడొచ్చు. మీ దగ్గర కూడా పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఎక్కువ టైం ఉండాలి, వాటి నుంచి ప్రతిరోజు గ్రోత్ చేసుకోవాలి అంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సరేనా. సో పిచ్చుకల సౌండ్ చూసారా ఎంత మంచిగా ఉందో. ఇలాంటివన్నీ మనము సిటీస్లో ఇలా చేసేసుకున్నట్లయితే టోటల్లీ పల్లెటూరు వాతావరణం అండ్ హెల్దీ అట్మాస్ఫియర్ అనేది ఉంటుంది, సరేనా. ఫ్లవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి, ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ చేయండి, సరేనా. మళ్ళీ కలుద్దాం.